హాయ్ నాన్న, పొద్దున్నే ఏడు కొడియాలు పెడదామనుకుంటే ఒడియాలు ఏడుకే పెట్టేస్తే ఎండ లేదనుకుంటే ఏడుకే ఎండ వాంచేస్తుంది. ఎట్లా ఒడియాలు పెట్టేది భగవంతుడా, ఏంది ఏడు గంటలకి ఇంత ఎండ? భగవాన్ సూర్య భగవానా భగవాను అడిగితే ఆయన ఏమంటాడు తెలుసా, మీరే కదమ్మా కొండలన్నీ కాల్చేస్తున్నారు, ఎక్కడుండే చెట్లన్నీ కొట్టేస్తున్నారు, కాబట్టే ఇంత ఎండ కాస్తుంది, మీరే కదా అంటాడు. ఆయన ఏమో చూస్తే నా మీద చేస్తాడు. ఏమన్నా నేనేమన్నా సిగరెట్లు తాగి ఆ అగ్గిపుల్లలు ఏమన్నా గీసి కొండలో వేస్తానా, లేకుంటే చెట్లకి ఏమన్నా అగ్గి పెడతానా? ఆయన నా మీద అంటాడు. ఎట్లన్నా చూడవయ్యా అంటే అయ్యో నాకు సంబంధం లేదన్నాడు. ఈ ఎందుకు చెప్తున్నానంటే ఈ ఏడు గంటలకు ఒడియాలు పెట్టేకే ఇంత అల్లాడిపోతా అంటే, ఒడియాలు పెడతా అంటే ఏడు గంటలకు ఒక పక్క పక్క చెమట కారి ఆ ఒడియాలకి ఇట్లా వంకుంటే ఒడియాలకి పడి ఇదంతా నానిపోతుంది అనమాట. చెమటకి అంతా ఇరిటేట్ వస్తుంది అనమాట. ఇలా నేను ఎందుకు చెప్తున్నానంటే మా ఊర్లో రోడ్డు వేస్తున్నారు. రోడ్డు వేస్తా అంటే ఎంత ఎండకి ఆ ఎండకి వాళ్ళు చెప్పులు లేకోకుండా సిమెంట్ రోడ్డు వేస్తున్నారనమాట. అలా వాళ్ళు చెప్పులు లేకుండా ఎలా ఉండారబ్బా వీళ్ళు, చెప్పులు కూడా వేసుకోకోకుండా అని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళు ఎలా ఆయన పెద్దవాళ్ళు ఒకవేళ ఏదో డబ్బు కోసము ఒకవేళ పని చేస్తున్నారు, వాళ్ళకి మూడేండ్లు నాలుగేండ్లు పిల్లలు వాళ్ళు తోడుతూ వచ్చినారనమాట. వాళ్ళు ఎత్తుకొని వచ్చినారు పని చేసేకి. వాళ్ళు తెలుసా అది ఇది కంకర పొడి ఇసుక తల మీద పోసుకొని ఆడుకుంటున్నారు పిల్లలు. ఆ ఎండకి వాళ్ళకేం అనిపించలే, వాళ్ళ పిల్లలకి చెప్పులు కూడా లేవు. అసలు ఎంత బాగుంటారు తెలుసా, ఇంత ఇంతలా ఉన్నారు ముద్దు ముద్దుగా, ఎంత బాగా నవ్వుకుంటూ ఆడుకుంటూ నెత్తిన పోసుకుంటూ వాళ్ళు ఎగురుకుంటూ ఉన్నారు తెలుసా. మనమైతే పిల్లలు నాలుగు గంటల వరకు బయటకు పోద్దండి ఎండ, ఒంటిపూట బడి, బడికి పోతే ఏడా ఎండ అని ఒంటిపూట బడి పెడతారు. ఆ బడిలో నుంచి వచ్చిన తర్వాత మనం తిన్నిచ్చి రెండుసేపు పడుకోబెట్టి మళ్ళీ ఐదు ఆరుకి బయటికి పంపిస్తాము. కానీ దేవుడు చూసారా ఎవరికి ఏమి వల్ల అన్నీ ఇస్తాడు. ఆ పిల్లలకి ఎండ అనేది తెలియదు అనమాట. వాళ్ళకి దేవుడు ఎండ అంత మనకు మన శరీరం కాచే ఎండ మనం తట్టుకోలేము. వాళ్ళకేమన్నా దేవుడు తక్కువ ఎండ ఏమన్నా ఇస్తాడేమో, వాళ్ళకి ఆ స్టామినా ఆ ఎండ కనిపిదేమో వాళ్ళకి. కాబట్టి వాళ్ళు చెప్పులు లేకోకుండా ఎంత బాగా చేస్తాండారు చూడు. మేము మనమైతే కనీసం బయటికి పోదామంటే ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మనోళ్ళు అమ్మో ఎండకు పోతే నల్లగా అయిపోతామేమో మనము, ఇంకా ఈ చేతులు నల్లగా అయిపోతాయి. బండి నిజమండి, బండి తోలినామనుకో చేతులన్నీ నల్లగా అయిపోతాయి అన్నమాట. అలా మనకి వాళ్ళు చూస్తే నైట్ వేసుకున్నారు, నైట్ మీద షర్ట్ వేసుకొని అసలు ఎంత బాగా తెలుసా అండి, మీరు నమ్మ నమ్మరు, తెల్లగా బొమ్మలు ఉన్నట్టున్నారు వాళ్ళు. వాళ్ళు పని చేస్తున్నారు బాగా, పెద్ద పెద్ద కడియాలు వేసుకున్నారు, పెద్ద పెద్ద గజ్జలు వేసుకున్నారు. వాళ్ళు ఎంత నీట్గా బట్టలు, చీర కూడా వాళ్ళు షర్ట్ దాని మీద షర్ట్ వేసుకొని పని చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఫుల్ రెట్టల వరకు ఫుల్ షర్ట్ వేసుకున్నారు, పని చేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళకి ఎండ తగలకోకుండా ఎంత బాడీని కూడా వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎంతగా బాగా కవర్ చేసుకొని పని చేస్తున్నారు. కానీ భగవంతుడు కూడా ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నీ ఇస్తాడని నేనే అనుకున్నాను. వాళ్ళకి అంత ఎండ తగలదేమో, మనకు చూస్తే ఇంత ఎండకు కూడా తట్టుకోలేము కదా. నిజమే కదా, కష్టజీవులకి ఏంది కనిపించదు అనమాట. మనం సుఖంగా ఉంటాం కాబట్టి అన్నీ మనకే కనపడతాయి. ఇది చూడండి, హీట్కి జలుబు చేస్తుంది, ముక్కలో రక్తం వస్తుంది తెలుసా. ఇట్లా ఊరికే ఉంటే కన్నా పని పాట లేకోకుండా ఇండ్లలో టీవీలు చూస్తా అంటే ఇలాంటి హీట్కి జలుబులు, వడగొట్టేది ఇవన్నీ వస్తాయన్నమాట. అలాంటి వాళ్ళకి ఏంటివి రావు. పిల్లలు చూడల్లా, మన పిల్లలు ఏం చేస్తారు, ఆ పిల్లల ముందర ఏం చేయలేరు. అంత బాగున్నారు ఆ పిల్లలు ఆరోగ్యంగా, ఎంత బాగా నీట్గా ఇంత ఇంతలా దుబ్బగా భలే బాగున్నారు. ఆడుకుంటా ఉంటే సంతోషం అవుతుంది తెలుసా. ఓకేనా? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చూడు, అలా కష్టం చేసే వాళ్ళు కూడా ఎంత హ్యాపీగా ఉంటారో ఎండకి. మనం చూస్తే ఇలా చూడు ఎంత ఉంటే ఏం చేస్తాము, ఇలా రోగాలు రొచ్చులు వస్తాయి మనకి. వాళ్ళు చూస్తే అంత హ్యాపీగా ఉన్నారనమాట, కష్టం చేస్తూ కూడా ఆరోగ్యం అనమాట. మనం కష్టం చేయక రోగాలు అనమాట మనకి. నేను అది చెప్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళ కష్టం చేసాక ఏమీ రావు రోగాలు. మనం ఇంట్లో ఉండి నున్నగా తినుకుంటా టీవీ చూసుకుంటా అవి ఇవి తినేస్తాంటమాట. అంటే నేను కూడా చేసేది అదే పనే కాబట్టి చెప్తామన్నమాట. ఊరికే ఉంటే ఆ టీవీ చూస్తానప్పుడు కూడా ఊరికే ఉండలేము, ఏదో ఒకటి తింటూ ఉంటాము, లేని రోగాలు తెచ్చుకుంటాము. వాళ్ళు బాగా టైం తిని టైం కష్టపడి ఫుల్ ఆరోగ్యంగా ఎంత బాగున్నారో నేను అది చెప్తామని చేశాను. ఓకేనా, బాయ్.